ఈరోజు మనం ఈ వీడియోలో ఏం చూడబోతున్నామంటే, ఇంట్లో బంగారం అనేది నిండిపోవటానికి, అంటే ఇంట్లోకి బంగారం అనేది విపరీతంగా రావటానికి ఇంటి వాకిట్లో ఈ ఒక్క వస్తువుని పెట్టండి, ఇంట్లో బంగారం వస్తూనే ఉంటుంది అని కూడా చెప్పవచ్చు. ఏమి వస్తువుని మన ఇంట్లో వాకిట్లో పెట్టాలి అనే దాని గురించి మనం ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. మీ ఇంట్లో అండి ఎంత కష్టపడి పనిచేసినా సరే డబ్బు ఎందుకు నిలవటం లేదు? బంగారం కొనాలనే కోరిక ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ అదృష్టం కలిసి రాకపోతే మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ బంగారం అనేది మీ చేతుల్లోకి రావటం లేదు అని మీరు బాధపడుతూ ఉంటారు కదూ. కొంతమంది అయితే ఏమిటంటే అద్భుతంగా జరుగుతుంది, ఏ పని చేసినా వారికి లాభమే, బంగారం అనేది వెతుక్కుంటూ వారి ఇంట్లోకి వస్తుంది అని కూడా చెప్పాలి. కానీ ఇంకొంతమందికి మాత్రం జీవితంలో ఎంత కష్టపడినా చేతిలో బంగారం అనేది ఒక ముక్కుపుడు అంతా కూడా మిగలదనే చెప్పాలన్నమాట. ఇదే ఎందుకు జరుగుతుంది? దానికి కారణం కేవలం కర్మఫలం మాత్రమే కాదండి. మీ ఇంటి శక్తి, దిశలు మరియు ద్వారం వద్ద ఉండే ఆ అదృష్ట చిహ్నం కూడా కారణమవుతుందన్నమాట. చాలామంది తెలియకుండానే తమ ఇంటి శక్తిని బలహీనంగా ఉంచేస్తారు. ప్రతిరోజు తలుపు తెరిచినా మూసినా ఆ తలుపు దారిలో ఉన్న శక్తి మన జీవితాన్ని ఎలా మార్చేస్తుందో కూడా మనం ఊహించలేమన్నమాట. కానీ అందులోనే అసలు లాజిక్ మ్యాజిక్లన్నీ కూడా ఉన్నాయి అని కూడా మనం చెప్పుకోవచ్చు. ప్రతి ఇంటికండి ఒక ప్రాణవాయువు అనేది అయితే ఉంటుంది. అది ఆ ఇంటి ద్వారం నుంచే ప్రవేశిస్తుంది. అదే మనకి సంపదని, ధనాన్ని, బంగారాన్ని, సౌభాగ్యాన్ని, అదృష్టాన్ని అన్నిటినీ తీసుకువస్తుంది. మంచిని చెడుని అని కూడా చెప్పవచ్చు. అయితే ఈ ద్వారం వద్దండి సరైన శక్తి అనేది కనుక లేకపోతే ఎంత కష్టపడినా కూడా ధనలక్ష్మి లోపలికి రావటం కష్టం. అదే శక్తిని మేల్కొల్పే ఒక చిన్న రహస్యమైన వస్తువు ఉంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. చాలామంది అనుకుంటుంటారు, ఇక మా జీవితంలో ఇంతేనేమోనండి, అసలు ఒక్కొక్కరిని చూస్తే వారు చేసే పనేంటో చూస్తే అర్థమే కాదండి, పెద్ద పని చేసేవాళ్ళు కాదు, అయినా సరే వాళ్ళు ఎట్లా అట్లా కట్టలు కట్టలు బంగారం వేసుకొని తిరుగుతున్నారు. మేమేమో ఎంత కష్టపడి అసలు కనీసం అండి చెవులోకి ఒక కమ్మ కొనుక్కుందామన్నా, ముక్కుకు ఒక ముక్కులోకి ఒక ముక్కు పుడక కొందామన్నా కూడా మాకు దానికి కూడా లేకుండా అల్లాడుతున్నాం. ఇంట్లో ఉన్న బంగారం కూడా బయటికి వెళ్ళి ఏదో ఒక తాకట్లో ఇరుక్కుంటుంది. ఎందుకు ఇలా అవుతుంది అని చాలా అంటే చాలా ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటారు.
దానంతటికీ కారణం ఏమిటి, అసలు ఇదంతా ఎందుకు జరుగుతుంది, ఇలా జరగకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి, మీరు కూడా మీరు కోరుకున్న ప్రతి బంగారాన్ని మీ వస్తువుని మీ ఇంట్లోకి వచ్చేటట్టు చేసుకోవాలంటే ఏం చేయాలి అన్నది మనం కంప్లీట్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి మీరు అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు మంచిగా అర్థమవుతుంది. ఎందుకంటే స్కిప్ చేసుకుంటూ వెళ్తే పాయింట్స్ మిస్ అవుతారు, మళ్ళీ పరిహారం చేసినా అది మీకు పనిచేయదు. అయ్యో మేము పరిహారం చేసినా పని చేయలేదు అనుకుంటారు. కానీ కొన్ని కొన్ని పరిహారాలండి చాలా అద్భుతమైనవి. ఇవి పరిహారాలన్నీ కూడా కొంతమంది చేసి వారి అనుభవంతో చెప్పిన పరిహారాలను కూడా ఇక్కడ మనం చెప్పుకోవాలి. ఇలా మిస్ చేసుకుంటూ పాయింట్స్ని వెళ్ళటంతో ఆ పాయింట్స్ అనేవి మిస్ అయ్యి సరిగ్గా చేయక ఫలితం రాకపోతే బాధపడద్దు. ఎందుకంటే ప్రతి ఒక్క పరిహారం కూడా అండి మనం ఫలితం వచ్చేది మాత్రమే పెట్టుకుంటూ వెళ్తుంది Kubera Thanaya ఛానల్. కాబట్టి మీరు శ్రద్ధగా జాగ్రత్తగా గమనించి చేసుకుంటూ వెళ్తే చాలు. కాబట్టి వీడియోనండి స్కిప్ చేసుకుంటూ వెళ్ళొద్దు, మంచిగా చూసుకుంటూ లాస్ట్ వరకు వెళ్ళండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఎవరికైనా సరేనండి చాలా ఆశ అనేది ఉంటుంది బంగారం అంటే. బంగారం ఎవరికి వద్దు అని అంటారు చెప్పండి. ఇప్పుడు కొందరి ఇళ్లల్లో చూస్తేనండి ఈ బంగారం అనేది వారి ఇంట్లో ఉండనే ఉండదు. కారణం ఏమిటంటే అక్కడ స్వర్ణ దోషం అనేది ఉంటుంది. ఈ స్వర్ణ దోషం ఎలా మనకి వస్తుంది అని చూస్తే ఒకగానొక సమయంలోనండి మన దగ్గర అంటే కొంతమంది దగ్గర చాలా నగలు ఉంటాయి. కానీ ఆ నగలు ఒక్కటి కూడా ఎప్పుడు వారి దగ్గర ఉండవు. ఏదో ఒక రకంగా బ్యాంకులో తాకట్టు పెట్టి ఉంటారు, లేదా దానికి వేరే కారణం కూడా ఉండవచ్చు. కానీ ఆ పరిస్థితి ద్వారా బంగారం అంతా కూడా మీ దగ్గర ఉండకుండా అవుతుందన్నమాట ఈ స్వర్ణదోషం ఉండటం వల్ల. ఇక ఈ స్వర్ణదోషం కొంతమంది ఇళ్లలో బంగారాన్ని మేము కళ్ళారా చూడలేదు, ఒక ముక్కుకి ముక్కు పుడక పెట్టుకుందామన్నా కుదరట్లేదమ్మా అని చెప్పి బాధపడుతూ ఉంటారు. ఇలా జరిగేదాన్ని మనం అరికట్టేసి మన ఇంట్లోకి కూడా అండి ధనలక్ష్మిని రప్పించుకొని ఇల్లు మొత్తం బంగారంతో నింపేసుకోవటానికి ఈ వీడియోలో పరిహారం అయితే మీకు చక్కగా ఉపయోగపడుతుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి. మీరు కనుక ఈ వస్తువునండి తలుపు వద్ద ఉంచితే ఇంటి వాతావరణం పూర్తిగా మారిపోతుంది. ఆర్థిక శక్తి చురుగ్గా పనిచేయటం మొదలు పెడుతుంది. ఇదివరకు కాలంలో ఎప్పుడు కూడా నిలవని డబ్బు బంగారం ఇప్పుడు మళ్ళీ నిలుస్తుందన్నమాట. ఇప్పటి వరకు అండి మీరు ఎక్కడో పెట్టి బాధపడుతూ అయ్యో బంగారాన్ని ఎలా విడిపించుకోవాలని కొంతమంది, కొత్త బంగారాన్ని ఎలా కొనుక్కోవాలని కొంతమంది బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వారికి ఇక బాధ అనేది లేకుండా బంగారం స్వయంగా మీ దారిలోకి వస్తుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇది కేవలం వాస్తుశాస్త్రం మాత్రమే కాదండి, ఇది ప్రాణశక్తి రహస్యం.
మన పూర్వీకులు అన్నమాట దీన్ని చాలా లోతుగా తెలుసుకొని తెలివిగా ఉపయోగించేవారు. వారికి బంగారం అంటే కేవలం మెటల్గా కాకుండా ఒక జీవశక్తిగా భావించేవారు అన్నమాట. అందుకే ఆ శక్తిని ఆకర్షించడానికి మనం ఉపయోగించే చిన్న వస్తువులు, చిహ్నాలు, ఈ ఆరాధన పద్ధతులు ఇవన్నీ కూడండి మన ధన వైభవానికి మూలం అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి. మీరు ఎప్పుడైనా గమనించారా అండి? కొందరి ఇంట్లో బంగారం పెడితే పెట్టినంత దానికి పెరుగుతూనే ఉంటుంది. పాత ఆభరణాలు ఉన్నా వాటి వేల అంటే డ ఖరీదు అనేది ఎక్కువగా ఉంటుంది. కొత్తగా కొనుగోలు చేసిన బంగారం అనేది చెడిపోదు, మెరుస్తూనే ఉంటుంది. కానీ ఇంకొంతమంది దగ్గర అయితే బంగారం విలువండి తగ్గిపోతుందన్నమాట. అంటే దొంగతనాలు జరుగుతాయి, లేదా చీకటి లాంటి వాతావరణం ఏర్పడుతుంది, తాకట్టులోకి వెళతాయి, అమ్మేసుకుంటూ ఉంటారు, ఇక ఏదో ఒకటి అవుతూ ఉంటుందన్నమాట. దానికి కారణం ఏమిటంటేనండి, వారి ఇంటి ద్వారం బంగారం శక్తిని అడ్డుకుంటుందన్నమాట. బంగారం అంటే సూర్యకిరణాల వంటి శక్తి, అది ప్రకాశం ఉన్న చోటే నివసిస్తుంది. మరియు ఆ ప్రకాశం వెలగటానికి, ఆ శక్తి మీ ఇంటి తలుపు దారిలో ప్రసరించటానికి ఒక చిన్న వస్తువు చాలు. దీన్నే చక్కగా పెట్టేసుకుంటే చాలు, మీకున్న స్వర్ణ దోషం అనేది కంప్లీట్గా పోతుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఈ వస్తువుని మీరు ఎప్పుడు ఉంచాలో కూడా అది ఒక రహస్యమే అన్నమాట.
కాబట్టి మీరు వీడియో నుండి స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్తే మీకు అన్ని విషయాలు క్లియర్గా అర్థమవుతాయి. మీ ఇంటిని కూడా మీరు బంగారంతో నింపేసుకోవచ్చు. మీ ఒంటి నిండా బంగారం వేసుకొని అందరిలా చక్కగా తిరగచ్చు. ఎవరైతే మా దగ్గర బంగారం లేదండి అని బాధపడుతూ ఉన్నారో వారికి ఈ వీడియో అసలు అత్యంత అద్భుతంగా పనిచేస్తుంది అని కూడా చెప్పవచ్చు.
అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వారుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ మీరండి. మీ ఇంటి తలుపు దగ్గర ఈ వస్తువును ఉంచిన క్షణం నుంచే మీ ఇంట్లో ఆరంభమవుతుంది ఒక శుభచక్రం. తలుపు దారిలోని ప్రతికూల శక్తి అంతా మాయమవుతుంది. ధనలక్ష్మి తన పాదముద్రల్ని వేసి లోపలికి అడుగు పెడుతుంది. ఆమె అడుగులు ఒక్కసారిగా మీ ఇంట్లో పడితే బంగారం, ధనం, అదృష్టం, సౌభాగ్యం ఎప్పటికీ బయటికి వెళ్ళవు. అనేక మంది ఈ రహస్యాన్ని గమనించకపోవటం వల్లే వారి జీవితం లోపల ఎన్ని అవకాశాలు అనేవి వచ్చినా కూడా, మీకు ఒకటి తెలుసా అండి, భగవంతుడు ప్రతి జీవికి ప్రతి క్షణం కూడా అవకాశాలను ఇస్తూనే ఉంటారట. కాకపోతే అవి గమనించాల్సిన
వారికి ఆ అవకాశాలని గమనించుకొని పైకి వస్తారు. గమనించుకోలేని వారు ఏం చేస్తారంటే ఇక ఎన్ని అవకాశాలు వచ్చినా అవి చివరి నిమిషంలోనే పోతాయన్నమాట, గమనించకపోవటం వల్ల. ఇక ఈ బంగారం కొనబోతే ఖర్చు అనేది వస్తుంది. సేవింగ్స్ చేసుకోవాలంటే తప్పనిసరిగా ఏదో ఒక పనికి డబ్బు వెళ్ళిపోతుంది. కానీ ఆ వస్తువుని మీరు ఉంచిన తర్వాత అండి ఈ లాస్ సర్కిల్ అనేది తెగిపోతుంది. అదృష్టం చక్రంలా తిరుగుతుంది మీ చుట్టూ. మీరు ఆగిన చోటు నుంచే అదృష్టం మొదలవుతుంది. మరి ఇందులో అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఈ వస్తువు ఎంత సాధారణంగా కనిపించినా అది బంగార తత్వాన్ని పిలిచే చిహ్నం అన్నమాట. దీని ద్వారా బంగారం మీ జీవితంలోకి రానా అనేది కాదు, రాక తప్పదు అన్నమాట. ఎందుకంటే ఈ వస్తువు సూర్యరశ్మి మరియు శ్రీ విద్యాశక్తి రెండింటినీ కలిపింది. దీని ప్రకంపనాలు మీ ఇంటి ద్వారం దాటే ప్రతిసారి బంగారం శక్తి మీ ఇంట్లో నిలుస్తుంది. ఇది ఉంచిన తర్వాత మీరు మొదట గమనించేది ఏంటంటే ఇంటి వాతావరణం హఠాత్తుగా శాంతమవుతుంది. డబ్బుపై టెన్షన్ తగ్గుతుంది. ఏంటంటే చిన్న చిన్న ఆదాయ మార్గాలు అనేవి ఒక్కసారిగా తెరుచుకుంటాయి. ఇన్ని రోజులు మీకు ఎక్కడైతే ఆదాయ మార్గాలు అనేవి కనపడకుండా మూసుకుపోయాయో అవన్నీ కూడా ఆటోమేటిక్గా ఓపెన్ అవుతాయి. పాత బంగారం వస్తువులు సురక్షితంగా మీ ఇంటికి చేరుకుంటాయి. ఎక్కడున్నా సరే ఇంట్లో ఉన్నాయి, అసలు బయటికి పోవు. ఇక మీకు కొత్త బంగారం కొనటానికి అవకాశాలు అనేవి వస్తూనే ఉంటాయి. మరి ఈ రహస్యాన్ని మీరు తెలుసుకోవాలి అంటే కనుక ఇది ఒక అద్భుతమైన వ్యక్తిగత శక్తి చిహ్నం అనేది చెప్పాలి. దీన్ని ఎవ్వరికి చెప్పకుండా మీరు మీ ఇంటి ప్రధాన ద్వారం లోపల ఉంచండి, లోపల భాగంలో. ఒక్కసారి అండి దీన్ని ఉంచాక దీన్ని తాకకండి, కదపకండి, మార్పులు చేయకండి. ఇది మీ ఇంటి బంగారం తలుపులు కావాలన్నమాట. ఇది మీ జీవితాన్ని మొత్తానికి మార్చేస్తుంది. ఇంతకాలం అండి మీ చేతిలో నుంచి జారిపోయిన సంపద ఇప్పుడు తిరిగి మీ వద్దకి వస్తుంది. బంగారం నిలవటం మొదలవుతుంది. ఇది కేవలం మీకు మాత్రమే కాదు, మీ తరతరాలకు కూడా ఇదే ఫలితం వస్తుంది, ఇస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది ఒక అద్భుతమైన వస్తువు. ఇది శ్రీ సమృద్ధి ద్వారా రహస్యం అనేది చెప్పాలి. దీన్ని మీరు తెలుసుకోవటం అంటే మీరు బంగార శక్తిని మేల్కొల్పినట్టే. ఇక ఏ వస్తువు అది, ఎలా పెట్టాలి, సమాధానాన్ని తెలుసుకునే సమయానికి మీ జీవితం మొత్తం మారిపోతుంది. ఎందుకంటే రహస్యాలు అనేవి తెలుసుకున్న వారికే కాదండి, అనుభవించిన వారికే ఫలితాలను ఇస్తాయి, ఫలిస్తాయి అని కూడా చెప్పవచ్చు. ఇప్పటి రోజుల్లోనండి పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ప్రస్తుత ఆర్థిక పరిస్థితులు అనేవి చాలామంది చెప్పి బాధపడుతూ ఉంటారు. ఎంత బలహీనంగా ఉందంటేనండి బంగారం అమ్మాల్సిన స్థితి వస్తుంది. అలాంటి సమయంలో కొత్తగా బంగారం కొనటం అనేది అసాధ్యంగా, కేవలం కలలో మాత్రమే సాధ్యమనే భావన కూడా వస్తుందండి అని చెప్తున్నారు.
అలా ఆలోచిస్తున్నారు. అయితే బంగారం కూడా అండి మన జీవితంలో ఎప్పటికీ భాగంగా ఉండాలి, కల్లో కాదనమాట, నిజ జీవితంలో భాగంగా ఉండాలి. ఎందుకంటే బంగారం అనేది ఇప్పుడు కేవలం ఆభరణం మాత్రమే కాదండి, ఇది ఒక పెట్టుబడి అంటే ఇన్వెస్ట్మెంట్గా కూడా మారింది అన్నమాట. అంటే ఇప్పటి కాలంలో బంగారం అనేది కేవలం అలంకారం కోసం మన స్టేటస్ చూపించుకోవటానికి మాత్రమే కాదండి, మన భవిష్యత్తుకి భద్రతగా ఆర్థిక పెట్టుబడిగా చూడాలి అని కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. ఈ ప్రస్తుత రోజుల్లో ఏమిటంటేనండి, బంగారంలో పెట్టుబడి పెట్టడం అంటే చాలా తెలివైన పని అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఎందుకంటే బంగారం ఎప్పటికైనా మనకి విలువైంది. అప్పుడు ఈ బంగారం మన ఇంటిలో వచ్చి చేరుతూ ఉండాలి, నాకు కిలోల కొద్దీ బంగారం అనేది రావాలి అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. కొంతమంది ఏమో వాళ్ళ కూతురికి పెళ్లి కుదిరిందని తోచినంత నగలు పెట్టి పెళ్లి చేయటానికి కష్టపడుతున్నామని కూడా చెప్తూ ఉన్నారు. ఈ పరిస్థితుల్లో వారి దగ్గర బంగారం అనేది నిలబడటం లేదట. అలా అనేవాళ్ళు కూడండి, ఈ బంగారం అనేది ఇక మీదట మీతోనే ఉండాలి, మీరు కూడా బంగారు వస్తువులు కొనాలి, ఈ అవకాశాన్ని పరిస్థితుల్ని మాకు కల్పించాలి అంటే కనుక ఇప్పుడు ఈ చెప్పబోయే ఈ ఒక్క వస్తువుని మీ ఇంటి గుమ్మానికి పెట్టుకుంటే మీ ఇంట్లో బంగారం చేరకుండా ఎవ్వరూ ఆపలేరు. బంగారం ఎంత ధర పెరిగినా సరే, అంటే మీ ఇంట్లో బంగారం రాకుండా ఎవ్వరు కూడా ఆపలేరండి. బంగారం ధర ఎంత ఎంత పెరుగుతున్నా కూడా, ఎంతమంది అడ్డపడ్డా కూడా ఏమిటంటే ఇది మీ అదృష్టాన్ని ఆపటం సాధ్యం కాదు. ఇక బంగారం అనేది మీ ఇంట్లోకి వచ్చి కుప్పలు తిప్పలుగా చేరుతుంది ఈ వస్తువుని మీరు తలుపు దగ్గర ఉంచటం వల్ల అని కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. మీరు బంగారాన్నండి ఈ పరిహారం చేశాక కొంటూనే ఉంటారు, ఇంకా కొనకుండా ఉండేవారే లేరని చెప్పాలి. బంగారం ఈరోజు రేటు తొంభై మూడు వేలు అంటున్నారు. అయినా సరే ఒక ఐదు లక్షలైనా సరే మీరు ఇక కొంటూనే ఉంటారు. ఆ ధర పెరుగుతూనే ఉన్నా బంగారం కొనేవాళ్ళు కొంటూనే ఉన్నారు. ఇప్పుడు కొంతమంది ఏంటంటే ఎందువల్ల కొనలేకపోతున్నాం అంటేనండి, దానికోసం ఎలా కొనాలి అనే దాని ప్రయత్నాల్ని ఇప్పుడు మనం చేయబోతున్నాం. అయితే ఈ స్వర్ణదోషం అనేది కూడా ఒకటి ఉంటుంది. ఆ స్వర్ణదోషం అంటే ఏమిటో కూడా తెలుసుకొని తర్వాత మనం ఏ విధంగా పరిహారం చేయాలి అనే దాంట్లో కూడా వెళ్ళిపోదాం. ఈ స్వర్ణదోషం అంటేనండి మన జీవితంలో బంగారంకి సంబంధించిన ఆధ్యాత్మిక శాస్త్ర సంబంధమైన దోషం లేదా ప్రతికూల ప్రభావం అనే అర్థం అన్నమాట. ఇది జ్యోతిష్యం, వాస్తు మరియు శాస్త్రపరంగా కూడా వేరు వేరు అర్థాలని కలిగి ఉంటుంది. మీకు ఒక్కొక్క కోణంలో అనేది వివరంగా చెప్తాను. నెక్స్ట్ దీని మీద మనం ఒక పెద్ద వీడియోనే చేసుకుందాము.
జ్యోతిష్య శాస్త్రపరంగా అయితేనండి స్వర్ణ దోషం అంటే జన్మ జాతకంలో బంగారం లేదా ధన సంబంధిత గ్రహాల మధ్య ఉన్న విరోధం. అంటే సూర్యుడు, శుక్రుడు, బుధుడు, గురు ఇవన్నీ బంగారం, ధన సంపద, ప్రతిష్ట సూచించే గ్రహాలు. ఇవి ఒకదానితో ఒకటి ప్రతికూల దృష్టి లేదా యతిలో ఉన్నప్పుడు స్వర్ణ దోషం అనేది ఏర్పడుతుందన్నమాట. ఉదాహరణకి ఏంటంటే శుక్రుడు బలహీనంగా ఉండి సూర్యుడు అధిక ప్రభావంతో ఉన్నప్పుడు కూడా వ్యక్తి దగ్గర బంగారం నిలవదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక గురుగ్రహం పాపగ్రహాల దృష్టిలో ఉన్నప్పుడు ధన సంబంధ నష్టాలు వస్తాయి. బుధుడు దోషంలో ఉన్నప్పుడు వ్యాపారంలో బంగార సంబంధిత నష్టాలు లేదా ధనావకాశాలు కోల్పోవటం జరుగుతుంది. ఫలితంగా బంగారం కొనబోతే అడ్డంకులు వస్తాయి. కొన్న బంగారాన్ని ఇంట్లో ఉంచుకోలేరు, అమ్మాల్సి రావటం లేదా బంగారం దొంగతనం జరగటం వంటి పరిస్థితులు వస్తాయి అని కూడా చెప్పవచ్చు. ఇక రెండవది వాస్తుశాస్త్ర ప్రకారం ఇంట్లో బంగారం ఉంచే స్థాన దిశ మరియు ద్వార శక్తి సరైన విధంగా లేకపోతే ఇది కూడా స్వర్ణ దోషంకి కారణమవుతుంది. ఉత్తర దిశ కుబేరమూలలో బంగారం ఉంచకపోవటం, బంగారం చెత్త, రసీదులు, పాత వస్తువులతో కలిపి ఉంచటం, తలుపు వద్ద ప్రతికూల చిహ్నాలు లేదా కర్మల వల్ల శ్రీ విద్య శక్తి అడ్డుకోకపోవటం, ఇవి బంగారం శక్తిని తగ్గిస్తాయి. అదే స్వర్ణ దోషం. ఫలితాలు ఏంటంటే బంగారం నిలవదు, పగుళ్ళు వస్తాయి, విరిగిపోతాయి, మెరుపు తగ్గుతుంది, ఆర్థిక సంక్షోభం వస్తుంది. చాలామంది అంటారు ఏంటోనండి కొత్త గొలుసులే ఇలా అయిపోతున్నాయని. కారణం ఇదండి. ఇక ఈ విషయంలో మీరు జాగ్రత్త తీసుకుంటే వీటి నుంచి బయటపడవచ్చు. ఇక ఆధ్యాత్మిక కోణంలో ఏమిటంటే స్వర్ణ దోషం అనేది మనలోని లోభం, అహంకారం, ధనాసక్తి వల్ల ఏర్పడే శక్తి అసమతుల్యత అని చెప్తారు. బంగారం లక్ష్మీదేవి తత్వం కాబట్టి దానిని అపవిత్ర ఉద్దేశాలతో ఉపయోగించడం వల్ల కూడా ఆమె ఆశీర్వాదం తగ్గిపోతుంది. ఉదాహరణ, పాప పనులు చేసిన డబ్బుతో బంగారం కొనటం, అన్యాయంగా సంపాదించిన బంగారాన్ని ధరించటం, దేవతల ముందర పూజ లేకుండా బంగారం ఉంచటం, ఇలాంటి సందర్భాల్లో ఏమవుతుందంటే లక్ష్మీదేవి ఆ బంగారాన్ని దోషగ్రస్తంగా ఇంకా బా పరిగణిస్తుంది అనమాట. దీని ఫలితంగా బంగారం లాభం ఇవ్వదు, దురదృష్టాన్ని తెస్తుంది. ఇంకా స్వర్ణ దోషానికి పరిహారాలు అన్నమాట. ఇవన్నీ కూడా మనం నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందామండి. ఎందుకంటే వీడియో లెంత్ చాలా ఎక్కువైపోతుంది కాబట్టి మనం నెక్స్ట్ వీడియోలో ఈ దోషాలన్నిటికీ, స్వర్ణ దోషాలన్నిటికీ కూడా పరిహారాలు ఏమిటనేది చూద్దాం. ఇప్పుడు ప్రస్తుతానికైతే మనం ఈ పరిహారంలోకి వెళ్ళిపోదాం. తలుపు దగ్గర పెట్టుకునే పరిహారం అన్నమాట. ఇప్పుడు మనం మన ఇంట్లో బంగారం అనేది బాగా నింపుకోవాలి అంటే కనుక ఏం చేయబోతున్నాము అంటే మీ ఇంటి మీ ఇంటి తలుపు లేదా గుమ్మం దగ్గరండి ఉన్న ఈ పరిహారం చేయాలన్నమాట. ప్రధాన ద్వారం దగ్గర అక్కడ నిలబడండి, మీరు ఆ పక్కకి పెట్టుకోవాలి. ఒక గాజు గిన్నెని తీసుకోండి. గాజు గిన్నె లేకపోతే మట్టి కుండ అయినా తీసుకోండి.
ఈ రెండు గిన్నెలు కూడా ఏమిటంటేనండి, మెటల్ అనేది బంగారాన్ని గ్రహించగలవు కాబట్టి మీరు ఇత్తడిని పెట్టుకోవచ్చా అని అడుగుతారు. ఇది రెండు అవకాశం లేని వాళ్ళు ఇత్తడిని పెట్టుకోండి. ఏంటి గాజు మట్టి లేని వాళ్ళు, ఎందుకంటే ఇప్పుడు మీకు రాగి ఉంది కదా, ఇత్తడి కూడా ఖరీదైంది, కానీ అదే గాజు మట్టి అయితే కొంచెం చౌకగా ఉంటాయి కాబట్టి మీరు వాటిని కొనుక్కుంటే సరిపోతుందన్నమాట. ఇలా ఎందుకు చెప్తున్నానంటేనండి, ఇవి మన ఇంటి బయట ఉంచటం అన్నమాట. అందుకనే మీరు ఖరీదైన ఇత్తడి రాగి అలాంటివి పెడితే పోతాయి కాబట్టి మట్టి గాజు అయితే సరిపోతుంది. చౌకగా ఉంటాయి కాబట్టి వాటిని బయట పెట్టినా ఎవరు తీయరు కాబట్టి ఇక ఇలాంటివి పెట్టకుండా మీరు కొంచెం జాగ్రత్తగా ఇలాంటివి పెట్టుకుంటే సరిపోతుంది. లేకపోతే ఎవరైనా తీసుకొని వెళ్ళిపోతారనమాట. అలాంటి భయం కనుక మాకేమి లేదండి ఎవరు తీసుకెళ్లరంటే మీ ఇంట్లో ఇత్తడి ఉన్నా రాగి ఉన్నా పెట్టుకోండి. అలాంటి భయం కనుక మీకు ఉంటే గాజు గిన్నె లేదా మట్టి కుండ తీసుకోండి. తీసుకొని ఏం చేస్తారంటే ఇప్పుడు మేము చెప్పే వస్తువులన్నీ కూడా ఇందులో కలపండి. దీనిలో ముప్పావు వంతు నీరు పోయాలన్నమాట. ఇవన్నీ కలిపినాక బాగా శుద్ధి చేసిన నీళ్ళని పోసి ఇందులో ఏం చేస్తారంటే చిటికెడు పసుపు వేయాలి. పసుపు పొడి, ఆ తర్వాత కొంచెం జవ్వాది అంటే అగరు సువాసన పదార్థం అండి, కొంచెం పన్నీరు అంటే సుగంధం నీరు, కొంచెం పచ్చకర్పూరం, యాలకులు, ఒక నిమ్మకాయ, ఈ వీటన్నిటినండి కలిపి ఉంచండి. అంతేకాకుండా వట్టివేరును కూడా వేసుకోండి. ఇది వట్టివేరు ఏంటంటే విజయాలను సూచించేది అనమాట. ఈ వట్టివేరు ఏం చేస్తుందంటే ఇంట్లోకి ఏ విధమైన ప్రతికూల శక్తుల్ని రానివ్వదు. ఈ విధమైన ఏ విధమైన చెడు శక్తుల్ని కూడా లోపలికి రానివ్వదన్నమాట. ఈ వట్టివేరును కూడా కొంచెం మీరు పెట్టేసుకోండి. ఇలా ఉంచిన దానిపై ఇంకా ఏం చేస్తారంటే సంపంగి పువ్వు అండి. ఈ వాసన ఇలా వస్తుంది, నాలుగైదు ఇళ్ళు దాటినా కూడా ఆ వాసన అది విపరీతంగా వస్తుంది. ఇప్పుడు ఆ సంపంగి పువ్వును కూడా పైన పెట్టండి. మల్లె పువ్వు ఇది వాసనని వెదజల్లే పువ్వుల్ని పెంచుకోండి. మాకు సంపంగి పువ్వు దొరకదండి అంటే మల్లె పువ్వు అలాంటి సువాసనలు ఏమన్నా ఉన్న పువ్వుల్ని ఎంచుకోండి. ఇక మీరేం చేయాలంటేనండి, ఏ సువాసనలు లేని పువ్వుల్ని అయితే పెట్టకండి. మీరు సువాసన వెదజల్లే పువ్వుల్ని మాత్రమే తీసుకొని ఉంచండి. మీ ఇంట్లో మీరు ఈ విధంగా సిద్ధం చేసుకున్న తర్వాత దీపం వెలిగించేసేయండి. వెలిగించిన తర్వాత దీన్ని తలుపు దగ్గర మీరు పెట్టాలన్నమాట. తీసుకువచ్చి ఇంట్లో ఇది పెట్టి మీరు ఇదంతా రెడీ చేసుకొని దీపం వెలిగించిన తర్వాత దీన్ని తీసుకువచ్చి మీరు మీ తలుపు దగ్గర ఉంచాలి. దీన్నండి మీరు ప్రతిరోజు కొత్తగా మార్చుకోవాలి. పువ్వులు అందుబాటులో లేనప్పుడు కూడా ఈ వస్తువులతో పూజ చేయవచ్చు, లేదా పువ్వులు ఉంటే అవి కలుపుకోండి, లేకపోతే లేదన్నమాట. కానీ ఫస్ట్ రోజు మటుకు కంపల్సరిగా మీరు పువ్వులు కూడా పెట్టాలి.
అయితే కొంతమంది మీకు అంటే ఉంటారు, మాకు ఇవన్నీ రోజు కొనాలంటే కుదరదండి, ఎలాగండి అని అంటే కనుకండి మీరేం చేస్తారంటే ఇంకేంటి పసుపు పొడి, యాలకులు ఇవన్నీ వేసి, ఇక కొంత అంటేనండి ఆర్థికంగా వీటిని కొనుగోలు చేసే స్తోమత లేకపోతే ఈ పన్నీరు, పచ్చకర్పూరము, జవ్వాదు, పసుపు పొడి, యాలకులు వంటి సులభమైన వస్తువుల్ని ఉపయోగించవచ్చు, లేదా వాటితోనే పూజ చేయవచ్చు. పువ్వుల్ని మటుకు రోజు కొని పెట్టాలని ఏమీ లేదండి. ఇక నిమ్మకాయతో పాటు ఇవన్నీ కూడా కలిపేసి వట్టివేరుని పెట్టేసుకుంటే చాలన్నమాట. మీరు తలుపు దగ్గర ఉంచేసేయాలి. ఇవి ఇలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే మీకు బంగారాన్ని ఆకర్షించే శక్తి స్థాయిని ఇస్తాయి. మీరు ఈ పసుపు పొడి, జవ్వాదు, పన్నీరు, పచ్చకర్పూరం, యాలకులు వీటిని ఉపయోగిస్తే మీలో ధనాన్ని ఆకర్షించే శక్తి ఏర్పడుతుంది. దీని ద్వారా మీరు బంగారం కొనగలిగే స్థితికి చేరుకుంటారు. వాస్తుశక్తిగా ధనాకర్షణ కూడా పెరుగుతుంది అని కూడా చెప్పవచ్చు. ఇక ఆర్థిక శక్తి అనేది మీ జీవితంలో పెరుగుతుందన్నమాట ఈ విధంగా చేయటం వల్ల అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి. ఏంటంటేనండి ఈ పదార్థాలన్నీ కూడా ఆధ్యాత్మికంగా శక్తివంతమైనవి. ఇవి మన మనసు, మన ఆలోచన, మన పరిస్థితుల్ని ధనాన్ని ఆకర్షించే దిశగా నడిపిస్తాయి. కానీ కేవలం వాటిని ఇంటి దగ్గర పెట్టుకుంటే సరిపోదు, మనం కృషి చేయాలి, ప్రయత్నించాలి. అప్పుడు మాత్రమే ఈ శక్తులు మనకి అనుకూలంగా పనిచేస్తాయి అన్నమాట. ఇక ఏంటంటేనండి చాలామంది ఇవన్నీ ఇంటి తలుపు దగ్గర పెట్టుకున్నాం కదా అని పని చేయకుండా ఇంట్లోనే పడుకుంటే బంగారం అనేది మన దగ్గరికి వస్తుంది అని చెప్పటం లేదని అర్థం అన్నమాట. ఏంటంటే ఇవి అవకాశాలను కలిగిస్తాయన్నమాట. ఉదాహరణకి సువాసన కలిగిన పదార్థాలు మహాలక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనవనే చెప్పాలి. ఈ వస్తువులు ఏమిటంటేనండి ఇన్ని రకాలేసుడు మనకి ఒక్కొక్క దానికి ఒక్కొక్క దేవతనే ఉంటారు. ఇప్పుడు ఎలాగైతే డబ్బుకు నిత్తిక దేవత అని చెప్పుకొని చేస్తున్నామో అలాగే అన్నమాట స్వర్ణ దేవత అని కూడా ఉన్నారనమాట. వాళ్ళకి ఈ వస్తువులన్నీ కూడా చాలా ఇష్టం. ఇప్పుడు ఏం చేస్తారంటే మహాలక్ష్మితో పాటు ఈ దేవతలు కూడా మన ఇంటికి వస్తారనమాట. ఆ ప్రదేశంలో ఆటోమేటిక్గా మనకి ధనాకర్షణ అనేది ఏర్పడుతుందన్నమాట. ఇక మనకు అద్భుతాలే జరుగుతాయి. మీరు ఆదాయాన్ని పెంచుకోవచ్చు, దాని ద్వారా బంగారాన్ని కూడా కొనుక్కోవచ్చు అన్నమాట. పరిస్థితులు, అవకాశాలు ఇవన్నీ కూడా ఎలా వస్తాయంటే మీకు ఖరీదైన వస్తువుల్ని కొనుక్కోవటానికి మీరు ఇంకా భయపడకుండా ముందుకు బయలుదేరి వెళ్ళి మరి కొంటూ ఉంటారనే చెప్పాలి. ఇక ఈ పసుపు పొడి ఇవన్నీ కూడండి మనం రోజు వాడే వస్తువులనే ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఈ పన్నీరు, పచ్చకర్పూరం, యాలకులు, నిమ్మ, ఇక ఈ పువ్వులు, ఈ సువాసన గల పువ్వులు ఇవన్నీ కూడండి మనకి రోజు వాడుతూనే ఉంటాం. ఇవన్నీ కూడా మన దగ్గర ఉండే వస్తువులే, పెద్దగా ఖర్చుతో కూడుకున్నవి కూడా కాదు.
ఏమిటంటేనండి, పువ్వులన్నీ కూడా మనకి ఇంట్లో పూజకి శుభకార్యాలకు అనేవి తీసుకొచ్చుకొని పెట్టుకుంటూ ఉంటాం కదా. వీటిని కొంచెం ఎక్కువగా కొనుక్కొని వచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నాలుగు రోజులు అనేది మీరు చక్కగా ఉపయోగించేసుకోవచ్చు ఈ పరిహారానికి. ఈ పసుపు పొడి కావచ్చు, ఈ జవ్వాదు, పన్నీరు, పచ్చకర్పూరం, యాలకులు, నిమ్మ పండు, వట్టివేరు ఏడు వస్తువుల్ని కూడా మీరు గాజు బౌల్లో పెట్టి దానిపైన పూలు పెట్టాలి. పువ్వులు దొరకనప్పుడు మీరు ఇది మాత్రమే కాకుండా మీరు ఏం చేస్తారంటే ఇంకేదన్నా సువాసన వచ్చే పూలు వేరుకొని పెట్టేసేయండి, సరిపోతుంది. దీన్ని ప్రతిరోజు పెట్టుకుంటూ వస్తేనండి ఒక రెండు వారాలు మీరు దీన్ని చేశారనుకోండి, ఇక మీకు మూడో వారంలోనే దీనికి సంబంధించిన అద్భుతమైన మార్పులు కనిపిస్తాయి. ఏదో ఒక వైపు నుంచి మీకు ఒక మంచి అమౌంట్ అయితే వస్తుంది. అంటే మీరు చక్కగా బంగారం కొనే అంత డబ్బు అయితే వచ్చి తీరుతుంది అని కూడా చెప్పవచ్చు ఈ పరిహారం అనేది. ఇక ఆ విధంగా ఉంటుందన్నమాట. కొంచెం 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 అలా పెరుగుతూ వెళ్ళిపోతూ ఉంటుంది గుట్టలు గుట్టలుగా బంగారం అనేది అని కూడా చెప్పుకోవచ్చు. ఏమిటంటే చాలామంది పరిహారం చేసి వారికి అనుభవంతో చెప్పారనమాట. మేము ఫస్ట్ నమ్మకంగా చేయలేదు, ఫలించలేదండి, తర్వాత నమ్మకంగా చేసాము, మా ఇల్లు ఇప్పుడు బంగారమే బంగారం, మా ఇంట్లో మా ఒంటి నిండా బంగారమే అని చెప్తున్నారు. బంగారాన్నండి మీ దగ్గరికి తీసుకువస్తుందన్నమాట. మా ఇంట్లో అసలు బంగారం లేదండి, ఇక ఈరోజు బంగారం రేటు చూస్తే కల్లో కూడా బంగారం కొనలేమండి అని బాధపడుతున్న వారికి ఇక మీరు కలలలో చూడనవసరం లేదండి. మీ నిజ జీవితంలో కూడా మీరు బంగారాన్ని చూసుకునే ఒక అదృష్టమైన పరిహారం అన్నమాట ఇది అనే చెప్పాలి. ఇది సాధారణ విషయం కాదండి, ఇంటి వద్దే కాదనమాట, చాలా అంటే చాలా ఉపయోగపడే,
మీరు మీ ఇంట్లో అత్యంత సులువుగా చేసుకునే ఒక అద్భుతమైన పరిహారం ఇది. మీకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. పెట్టి చూడండి, మీ ఇల్లంతా కూడా బంగారంతో నిండిపోతుంది. ఈ వీడియోనండి మీరు మీకు తెలిసిన వారందరికీ కూడా షేర్ చేయండి, ఎందుకంటే అందరికీ బంగారం ఇష్టమే కదండి.